SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. బాగా ఆదరిస్తున్నారు. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు చేసిన ప్రతి ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్సుమాంజలు. మరి ఈరోజు విషయం తీసుకుంటే సినీ మాయలో పడమాకండి ఎవరు, దయచేసి కూడా సినీ మాయలో పడమాకండి. సినిమా అనేది ఒక ఊహా జగత్తు, సినిమా వేరు, జీవితం వేరు. సినీ మాయలో దయచేసి ఎవరు కూడా పడమాకండి. సినిమాల్లో ఒక మనిషి, ఒక హీరో పది మందిని కొట్టినట్టుగా చూపిస్తారు. రియల్ లైఫ్లో చూస్తే మరి మరి భార్య మీద రేపు జరుగుతుంటే ప్రతిఘటించలేని పరిస్థితి కూడా ఎదురయ్యే పరిస్థితి ఏర్పడుద్ది. మరి సినిమా సినిమా అనేది ఒక ఊహా జగ జగత్తు, అదొక రంగుల ప్రపంచం, రంగుల మాయ. సినిమాలో పడిపోయి మీరు సినిమాలో హీరోలాగా నేను నలుగురిని కొట్టేస్తాను, పీకేస్తాను, చంపేస్తాను అంటే కుదరదు. దయచేసి సినిమా వేరు, జీవితం వేరు, అది గమనించుకోండి. చాలామంది నిర్మాతలు వాళ్ళు తీస్తున్నాం కాబట్టి మేము చూస్తున్నాం, వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మేము తీస్తున్నాం అని అంటారు. వాళ్ళు తీస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాం అంటారు ప్రేక్షక దేవుడు. మరి సినిమాల్లో ఇలా హీరోల్లాగా చేతులు మడతేయడం, కాలర్లు ఎగరేయడం, కళ్ళజోళ్ళు తిప్పడం, టోపీ తిరగేసి చెప్పడం తిప్పడం, పెట్టుకోవడం, ప్యాంటు మడతేయడం, శభాష్ రాముడు ఎన్టీ రామారావు గారు ఒక ప్యాంటు మడతేయడం, ఈ స్టైల్ రకరకాలుగా స్టైల్స్, టోపీలు, ఈ మెల్ల కర్చీపులు, దేవానందలాగా ఈ మెల్ల ఈ కర్చీపులు కట్టడం, మరి కళ్ళజోళ్ళు తిరగేయడం, వాటి జిమిక్కులు, మ్యాజిక్లు, స్టైల్స్ ఇవన్నీ సినిమాలో పనికొస్తాయి కానీ రియల్ లైఫ్లో పనికిరావు. మరి శివ సినిమా చూసుకుంటే వాడు కూడా ఈ చేతులు ఇలాగ మడతేయడం, ఇంకా కాలర్లు ఇలాగ ఎగరేయడం, ఈ స్టైల్ అంతా చూపించారు. సినిమా వేరు, జీవితం వేరు, దయచేసి అర్థం చేసుకోండి. సినిమాలో పడి, సినీ మోజులో పడి వేషాలు ఇస్తామని వాళ్ళకి మేకప్ టెస్టులకు ఏడు వేలు తీసుకుంటున్నారు కొంతమంది. రూము హోటల్లో రూమ్ తీసుకోవడం, సినిమా ఆర్టిస్టులు కావాలని చెప్పి పేపర్ ప్రకటన ఇచ్చి మరి ఆర్టిస్టు వాళ్ళ దీన్ని బట్టి మేకప్ టెస్ట్ చేస్తామని చెప్పి ఏడు వేలు పదివేలు తీసుకుని కలెక్ట్ చేసి పారిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ పాత్ర ఇస్తాం, ఈ పాత్ర ఇస్తాం, వాళ్ళతో ఫోటోలు దిగాం, వీళ్ళతో ఫోటోలు దిగాం, పెద్ద పెద్ద నిర్మాతలతో, దర్శకులతో, హీరోలతో ఫోటోలు చూపించి నమ్మబలికి డబ్బులు గుంజుకొని పారిపోతారు. సినిమాల వేషాల మీద మోజుతో చాలామంది ఆయా మద్రాసు, హైదరాబాద్ తిరిగి చాలా ఇక్కట్లు పడ్డామని పెద్ద పెద్ద హీరోలు చెప్పారు. అద్దె కట్టలేక, టీ, కాఫీ, టిఫిను చేసే స్తోమత లేక కడుపు కాల్చుకొని మరి ఈనాడు అగ్ర హీరోలంతా అప్పుడు వాళ్ళు తీసుకుంటే వాళ్ళ చరిత్రలు వాళ్ళు వాళ్ళు చెబుతూనే ఉన్నారు. వాళ్ళు సెలబ్రేషన్స్ అప్పుడు, వాళ్ళ రజతోత్సవాలు, ఈ ఫంక్షన్లు అప్పుడు, వార్షికోత్సవాల్లో మేము ఇలా బాధలు పడ్డాం, అద్దె కూడా కట్టలేక కడుపుగా మార్చుకొని టిఫిన్కి, తిండికి, టీకి, టీ ఎవడు ఇప్పిస్తాడో, కాఫీ ఎవడు ఇప్పిస్తాడని ఎదురు చూసే పరిస్థితి ఏర్పడింది మాకు. అప్పుడు ఆనాడు అలా బాధలు పడ్డాం. మరి తర్వాత జీతాలకు కూడా పనిచేసాం ఆర్టిస్టులుగా. అది ఫుడ్ గడిస్తే చాలని చిన్న చిన్న గెస్ట్ రోల్స్ చేసుకుంటూ కూడా వచ్చాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారు, వాపోయారు. వాళ్ళు చూసే ఉంటారు పెద్ద పెద్ద అగ్ర హీరోలంతా. ప్రతి ఒక్కడు హీరో అవ్వాలనే సినిమా ఇండస్ట్రీకి వస్తారు. మరి కానీ వాళ్ళకి అవకాశాలు రాక చిన్న చిన్న గెస్ట్ రోల్స్ చేయడం, విలన్ రోల్ చేయడం, లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్గా జరిగిపోవడం. ముందు ఏదో విధంగా సినిమా ఇండస్ట్రీలో దూరిపోతే తర్వాత మెల్లిగా హీరోగా మనం అయిపోవచ్చు, ఒక సినిమా హిట్ అయితే మనదే ఇక అని చెప్పేసి అనుకోవడం. ఎన్ని సినీ జగత్తులో మీరు సినిమాలో మీరు సినిమా ప్రపంచం తీసుకుంటూ వాళ్ళు పడ్డ బాధలన్నీ చూసే ఉంటారు, చేసే అన్నీ కనపడుతున్నాయి. సినిమా హిట్ అయితే అందరూ తిరుగుతారు నిర్మాతలు, సినిమా ఫ్లాప్ అయిందంటే వీడి పని అయిపోయింది అని చెప్పి వదిలేస్తారు. యూజ్ అండ్ త్రో, అవసరం అవకాశం, మనిషిని నడిపించేది అవసరం అవకాశం. మరి ఆయన అక్కినేని నాగేశ్వర గారు అక్కినేని అంతరంగం అని ఆయన పెట్టారు ఆయన ఆత్మకథకి, జీవిత చరిత్ర. ఆయన అనుభవాలు అక్కినేని అంతరంగ ఆలని. అలాగే మనిషిని నడిపించేది కూడా అవసరం అవకాశం. అవసరం కోసం తీరుతారు, అవకాశం కోసం చూస్తూ ఉంటారు. అది గమనంలో పెట్టుకోండి. దయచేసి ఎవరు కూడా సినిమాల వేషంలో మోజులో డబ్బులు డబ్బులు నష్టపోమాకండి. సినిమా తీస్తున్నాం, సినిమాలో ఆ రోల్ ఇస్తాం, ఈ రోల్ ఇస్తాం, హీరో రోల్ ఇస్తాం, లేకపోతే క్యారెక్టర్ రోల్ ఇస్తాం, విలన్ రోల్ ఇస్తాం, గెస్ట్ రోల్ ఇస్తాం. ముందు అందరు హీరో విలన్ పాత్రలు చేసే పైకి వచ్చారు, హీరోలు అయ్యారు. ముందు విలన్గా దూరం అయ్యా, తర్వాత హీరోగా ఇదవుద్ది. కానీ ఇప్పుడు అగ్ర హీరోలంతా ఒకప్పుడు విలన్లుగా చేసిన వాళ్ళే అని చెప్పేసి ఏదో నమ్మబలుగుతారు. గెస్ట్ రోల్స్, ఆ రోలు ఈ రోలు అని చెప్పేసి డబ్బులు గుంజుకొని కూడా ఇస్తారు. కొంతమంది మరి ఆడవాళ్ళని అయితే వాడుకొని కూడా వదిలేస్తూ ఉంటారు శారీరకంగా. సినిమాల మోజులు కన్నాంబ కాంచనమాల అయిపోదాం మనం కూడా అని చెప్పేసి ఆడవాళ్ళు కూడా వెంపర్లాడితే చివరికి జరిగేది అదే, వాళ్ళు వాడుకొని వదిలేస్తారు. జాగ్రత్త, బీ కేర్ఫుల్. సినిమా మాయలో పడమాకండి. సినిమాల్లో హీరోగా ఉన్న వాళ్ళు బయట కూడా నిజ ప్రపంచ నిజ జీవితంలో హీరోలుగా ఉంటారని భ్రమపడిపోమాకండి. సినిమాల వరకు ఆ కథలను బట్టి వాళ్ళు హీరోలుగా యాక్ట్ చేస్తారు. కథలో ఆయా పాత్రలో వాళ్ళు రంజింపజేస్తారు జనాల ప్రేక్షకుల్ని. మరి నిజ జీవితంలో కూడా వాళ్ళు అలాగే ఉంటారు. మందు గిందు తాగకుండా క్యారెక్టర్ పరంగా అనుకుంటే చాలా తక్కువ మంది ఉంటారు. అది గమనించుకోండి. సినిమా హీరో ఇదాన్ని చూసి మీరు మోజులో పడిపోయి మనం ప్రేమిస్తున్నాం అంటూ వాళ్ళ చుట్టూ తిరిగి చివరికి జరిగేది చాలా విషాదం జరుగుద్ది. హీరోలు అయిపోదాం మనం కూడా, తర్వాత హీరోయిన్లు అయిపోదాం అని చెప్పేసి నిర్మాతల చుట్టూ, ప్రొడ్యూసర్ల చుట్టూ, డైరెక్టర్ల చుట్టూ తిరిగితే మోసపోయే అవకాశం ఉంది. ఒక ప్రాపర్ వేలో వెళ్ళండి. వాడు తెలిసినోడు ఉన్నాడు, వీడు తెలిసినోడు ఉన్నాడు, వాడే నాకు అవకాశం ఇచ్చేస్తాడు, ఇదే పీకేస్తాడు అనుకుంటే ఎవడు ఎవడి గురించి ఎవడు ఆలోచించే రోజులు కావు ఇవి. స్వార్థం, ఎవడి స్వార్థం అది. ఇవన్నీ మాయ రోజులు. జాగ్రత్త, ఆచితూచి అడుగేయండి. ప్రయత్నించండి, ఒక ప్రాపర్ వేలో మీరు ప్రయత్నించండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ట్రైనింగ్ తీసుకొని, ట్రైనింగ్ స్కూల్స్ అవి ఉన్నాయి కాబట్టి ట్రైనింగ్ తీసుకొని స్క్రిప్ట్ నచ్చితే స్క్రిప్ట్ రైటర్ గాను అవన్నీ అసిస్టెంట్ గాను చేరి ఆ వేలో మీరు ప్రయత్నించండి. ప్రయత్నించొద్దని నేను అనట్లే. ప్రయత్నం యత్నం ప్రయత్నం అన్నారు. ప్రయత్నం చేయకుండా ఏది రాదు. ఏది తనంత తానే నీ దరికి రాదు. శోధించి సాధించాలి, అదే ధీరగుణం. మహాకవి శ్రీశ్రీ గారు మరి ఒక పాటలో ఆయన చెప్పారు, వెలుగు నీడల పాటలో. అంతా మరి రంగుల రాట్నం లాంటిది జీవితం కూడా. అలాగే సినీ ప్రపంచం వచ్చేసరికి అది కూడా మాయ. ఏ సినిమా కోసం మ్యాజిక్లు, జిమ్మిక్కులు, సిక్స్ ప్యాకెట్ బాడీ అంటారు, ఇంకేదో అంటారు, ఇంకే ఏ చూపిస్తారు. కెమెరామెన్ ఇంకా రకరకాల యాంగిల్స్లో చూపించి ప్రేక్షకులను రంజింపజేస్తూ ఉంటారు. అవన్నీ నిజమని భ్రమపడమాకండి. భ్రమ భ్రమ ఊహ వేరు, వాస్తవం వేరు. ఊహల్లో ఊరేగిపోమాకండి. మీరు జాగ్రత్తగా ఉండాల్సిన తరుణం ఇది. మరి సినిమాల్లో హీరోగా ఉన్న వాళ్ళు నిజ జీవితంలో కూడా హీరోగానే ఉండాలని అనుకోవద్దు. దయచేసి గమనంలో పెట్టుకోండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.